వాయిస్ క్లియర్ ఉందా లేదా ఒకసారి కన్ఫర్మ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో మొదటి ప్రశ్న వీడియోలో మొదటి ప్రశ్న ప్రాచీన శిలాయుగ మానవుడు వాడిన పనిముట్లు ఎక్కడ లభించాయి? వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యి కామెంట్ రూపంలో తెలియజేయండి సమాధానాన్ని. వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ ఇచ్చేయండి. మొదటి ప్రశ్న, ప్రాచీన శిలాయుగ మానవుడు వాడిన పనిముట్లు ఎక్కడ లభించాయి? వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి సీన్ నది లోయలో. Option three is the right answer. Very good answer. Second question, ఏ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు? అందరికి హాయ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హాయ్, గుడ్ ఈవినింగ్. ఇక్కడ రెండో ప్రశ్న, ఏ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు? సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ is మధ్య శిలాయుగంలో మానవుడు నిప్పును కనుగొనడం జరిగింది. Option B is the right answer. Very very good answer అండి. ఇక మూడో ప్రశ్న, మొట్టమొదటగా లోహాన్ని వాడినవారు? మొట్టమొదటగా లోహాన్ని వాడినవారు? ఇక్కడ మూడో ప్రశ్నకి ఆప్షన్ ఏ ద్రావిడులు. Option A is the right answer. ఖచ్చితంగా కామెంట్ రూపంలో రెస్పాండ్ కాండి, ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని రెస్పాన్స్ కాండి, కామెంట్ చేయండి. ఇక్కడ నాలుగో ప్రశ్న, పాలియోలిథిక్ అంటే పాలియోలిథిక్ అంటే ఏంది? పాతరాతి యుగం, కొత్త రాతి యుగం, కాంస్య యుగం, లోహ యుగం. Option A is the right answer. పాతరాతి యుగాన్ని పాలియోలిథిక్ అంటారు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఐదో ప్రశ్న, కౌటిల్యుడిని అర్థశాస్త్రం దేనిని గురించి వివరించింది? కౌటిల్యుడిని అర్థశాస్త్రం దేనిని గురించి వివరించింది? ఆర్థిక వ్యవస్థ, పన్నుల విధానం, రాజుల గుణగణాలు, రాజ్య పరిపాలన.
ఇక్కడ option D is the right answer. Option D రాజ్య పరిపాలన. Very good answer. ఇక ఆరో ప్రశ్న, సంస్కృతంలోని తొలి చారిత్రక గ్రంథం. సంస్కృతంలోని తొలి చారిత్రక గ్రంథం అమరకోశం, రాజతరంగిణి, అభిజ్ఞాన శాకుంతలం, గాథా సప్తశతి. ఆప్షన్ వన్ కాదండి, option B is the right answer. Rajatarangini is the right answer. ఆరవ దానికి option B is the right answer. ఇక ఏడో ప్రశ్న, సంస్కృత భాషలోని మొట్టమొదటి నిఘంటువు. ఇది జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్న ఇది. సంస్కృత భాషలోని మొట్టమొదటి నిఘంటువు కల్హనుని రాజతరంగిణి, పతంజలి మహాభాష్యం, అమరసింహుని అమరకోశం, పాణిని అష్టాధ్యాయి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer. అమరసింహుని Amarakosham. Very good answer. Option B is the right answer. ఎనిమిదవ ప్రశ్న, జైన మత గ్రంథాలను ఏమని పిలుస్తారు? మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఎనిమిదవ ప్రశ్న, జైన మత గ్రంథాలను ఏమని పిలుస్తారు? అంగాలు, త్రిపీఠకాలు, దర్శనాలు, ఆర్య సత్యాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ అంగాలు. జైన మత గ్రంథాలను అంగాలని పిలుస్తారు. తొమ్మిదవ ప్రశ్న, కింది వాటిలో ప్రాకృత భాష గ్రంథం. కింది వాటిలో ప్రాకృత భాష గ్రంథం నాగార్జునుని సుహృల్లేఖ, సర్వవర్మ కాతంత్రం, హాలుని గాథ సప్తశతి, చరకుని చరక సంహితం చరక సంహితం. తొమ్మిదవది option C very good answer అండి. హాలుని గాథ సప్తశతి. Very good answer. పదవ ప్రశ్న, నృపతుంగుని కవిరాజ మార్గం ఏ భాషలోనిది? నృపతంగుని కవిరాజ మార్గం ఏ భాషలోనిది? ప్రాకృత భాష, సాంస్కృతిక భాష, తెలుగు భాష, కన్నడ భాష. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి కన్నడ భాష. Very good very good very good answer.